మొన్న గణపతి ఉత్సవాలకి మేము పైన ధ్యానంలో కూర్చున్నాం.
హ్మ్.
ఇక్కడ మా పక్కనే డమడమాలు ధ్యానం జరుగుతుంది.
హ్మ్.
నేను అనుకున్నా అంటే మనము ప్రశాంతంగా ఉండే టైంలో ధ్యానం చేయాలనుకుంటున్నా, కానీ ఇలాంటి పరిస్థితుల్లో నేను ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి కరెక్ట్గా పైకి వచ్చి మెడిటేషన్లో కూర్చున్నాను.
కరెక్ట్. హ్మ్.
చైర్లో కూర్చున్నాను, మన స్టైల్లో కూర్చున్నాను, ధ్యానంలో కూర్చున్నాను.
మీరు గుర్తొచ్చారు మా బాధకి.
గుర్తొచ్చాం. ఆ తర్వాత మా ఆవిడే వచ్చిందంట, పైకి వచ్చిందంట.
అప్పుడు
పైకి వచ్చి తలుపు తీసి చూసింది, నిద్రపోతున్నాడు ఏం చేస్తున్నాడు అని చూస్తే ఇంత డమడమ డమడమాలు మేళతాళాలు జనం అంతా నైట్ 1 గంట ఎగురుతూనే ఉన్నారు. హ్యాపీగా నేను అలా కూర్చున్నా.
రైట్.
అంటే ఇలాంటి సమయంలోనే మన కరెక్ట్గా కూర్చోవాలనేది అలా వైరాగ్యం తెచ్చుకొని కూర్చున్నా. అక్కడే నేను కూర్చున్న ధ్యానం కుదిరింది అనమాట నాకు
అంటే మీరు కూడా మేము మన శిష్యులు కొంత మట్టిగా మేము మన గురువుల దగ్గర, మీ శిష్యుల దగ్గర కూడా అప్పుడప్పుడు ధ్యానం కూడా సౌండ్ పెట్టి మన మనసు చెదరకుండా ఎలా ఉంటుందని కూడా ధ్యానం
అంతే అండి. పర్ఫెక్ట్. ఆ!
అనేది.
నేర్పుతారండి.
నేర్పిస్తా.
అనేది
సౌండ్ కూడా చేసి సౌండ్ చేస్తారంట కదా.
అవును.
సౌండ్ చేసి కూడా అసలు ఆ టైంలో ఎలా ఉండే స్థితిగతులు అనేది అద్భుతంగా మీరు ఎక్స్పెరిమెంట్లు చేసి ఈ 20 సంవత్సరాలు ఎంతోమంది గురువులు ఎన్నెన్నో దేశాలు వెళ్ళేసి ఎంతోమంది అద్భుతమైన అనుభవాల్ని ఈ ప్రపంచానికి అందించడానికి కోసం అంటే మీరు <laughs> తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను పొందిన ఆనందాన్ని 10 మంది పొందాలనే ఉద్దేశం మీ తపన, మీ ఆరాటం చూస్తుంటే మాకు ఎంతో ఆనందం వేసింది.
హ్మ్.